ఇంకా రైతుకి ఏ విధమైనటువంటి ప్రొటెక్షన్ ఉంది ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వల్ల? ఒక్కసారి ఆలోచించండి. రైతు లేనిదే అన్నం లేదు, అన్నం లేకపోతే మనం లేము, రైతు లేకపోతే అన్నం లేదు, అన్నం లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? యూరియా అవసరం లేదు, యూరియాతో పండించే పంటలకి మేము అమ్ముకోలేము, ఎందుకంటే యూరియాతో పండించిన పంట సరిగ్గా లేదు, ఇక్కడ వ్యవసాయం ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయము మన లాభదాయకంగా లేదు కాబట్టి మేము గిట్టుబాటు ధర ఇచ్చి కొనలేము అన్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం ఉందంటే, ఈ ప్రభుత్వంకి మొత్తం భారతదేశం అంతా కూడా వ్యవసాయం మీద డిపెండ్ అయిందన్న మాట కూడా అర్థం కాకపోతే, వ్యవసాయం లేకపోతే మన దేశమే లేదు అన్న విషయం అర్థం కాకపోతే, వాళ్ళకి తెలివి లేదా, లేదంటే కావలసిగా ఉద్దేశపూర్వకంగా ఈ మాటలు అంటున్నాడా ముఖ్యమంత్రి గారు, ఎవరికీ అర్థం కావట్లేదు. ఏది ఏమైనా కానీ మొట్టమొదట సహాయం జరగాల్సింది ఒక రైతుకి. ఈ రైతునే వీళ్ళు పక్కన పెడుతున్నారంటే ఈ ప్రభుత్వం మనకు అవసరం, ఈ ప్రభుత్వం అవసరమా నేను క్వశ్చన్ చేస్తున్నాను. మీరు ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్